Virat Kohli Hardik Pandya కి అండగా నిలిచాడు. అవును ఫ్రెండ్స్, Hardik Pandya ఎంఐకి కెప్టెన్ అయినప్పటి నుండి ముంబై ఫ్యాన్స్ ప్రతి మ్యాచ్లో తనని ఎగతాళి చేస్తూనే ఉన్నారు. ఇక RCBతో జరిగిన మ్యాచ్లో Rohit Sharma అవుట్ అవ్వగానే గ్రౌండ్లోకి ఎంట్రీ ఇచ్చాడు హార్దిక్. తాను గ్రౌండ్లో అడుగు పెట్టడం ఆలస్యం, మళ్ళీ ముంబై ఫ్యాన్స్ తనని బూతులు తిట్టడం మొదలు పెట్టేశారు. ఇది గమనించిన కింగ్ కోహ్లీ, ఏం జరుగుతుంది, అసలు ఏం చేస్తున్నారు మీరు? ఫస్ట్ తనని తిట్టడం ఆపండి, తనకి అండగా నిలవండి. తను కేవలం ఎంఐ ప్లేయర్ మాత్రమే కాదు, టీమిండియా ప్లేయర్ కూడా అని ముంబై ఫ్యాన్స్ కి అర్థమయ్యేలా సైగలు చేశాడు. దీంతో అప్పటి వరకు పాండ్యాని తిట్టిన Mumbai Fans Hardik Hardik అంటూ చీర్ చేశారు. నిజంగా virat kohli చెప్తే క్రికెట్ అభిమానులు తప్పకుండా వింటారు. ఇక ఇలాంటి విషయాల్లో విరాట్ ఎప్పుడూ ముందుంటాడు. ఇలాంటివి గతంలో చేశాడు, ఇప్పుడు చేస్తున్నాడు, ఇక ముందు కూడా చేస్తూనే ఉంటాడు. మరి ఎంఐ ఫ్యాన్స్ ఇప్పటికైనా హార్దిక్ ని తిట్టడం శాశ్వతంగా ఆపేస్తారనే అనిపిస్తుంది. మరి ఫ్రెండ్స్, మీరు చెప్పండి, హార్దిక్ ని అలా తిట్టడం రైటా రాంగా? కామెంట్ చేయండి. ఈ మ్యాచ్ లో హార్దిక్ తాను ఎదుర్కొన్న ఫస్ట్ బంతిని 6 గా మలిచాడు. ఆడిన 6 బంతుల్లో 3 భారీ సిక్స్లతో 21 రన్స్ సాధించి సత్తా చాటాడు. మరి ఈ లేటెస్ట్ అప్డేట్ నచ్చితే వీడియోకి తప్పకుండా లైక్ కొట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా ఫ్రెండ్స్.